పితృదోష పూజలు, పితృదోష నివారణ పూజలు అనేవి నిత్యం మనం వింటూనే ఉంటాం. అసలు ఏంటి పితృదోష పూజలు?
తప్పకుండా ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ, జరిగినటువంటి సంఘటన, నా జీవితంలో జరిగినటువంటి సంఘటన, ఇక్కడ నేను చూసిన సంఘటన. ఒకానొక సందర్భంలో అత్యంత అద్భుతంగా ఒక వెలుగు వెలిగినటువంటి కుటుంబం పితృదోషం మూలకంగా చిన్న భిన్నం అయిపోయింది. ఎలాంటి చిన్న భిన్నం అంటే అసలు సందర్భమే లేదు. వందకు వంద పర్సెంట్ ఇక్కడ సొంత అన్న తమ్ముల పిల్లలు ఒకరికొకరు మోసం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎక్కడైనా ఉంటుందా? ఇట్లా ఉంటుందా? సొంత అన్నదమ్ముల పిల్లలు, మీరు మీ అన్నయ్య, మీ అన్నయ్య గారికి ఒక కొడుకు కూతురు కావచ్చును, మీకు ఇద్దరు కొడుకులు కావచ్చును. ఏదో బిజినెస్ చేద్దాం ఏదో అని చెప్పి మీ అన్నయ్య వాళ్ళ అబ్బాయి దగ్గర నుండి మీ కుమారుడు డబ్బులు తీసుకొని బిజినెస్ చేసిన దాఖలాలలో ఒక కోటి రూపాయలు లాస్ అయిపోయిన దాఖలాలు. మధ్యతరగతి కుటుంబానికి ఒక కోటి రూపాయలు అంటే మామూలు విషయం కాదు. ఇది వాళ్ళ ఆస్తి కాదు, బయట నుండి తీసుకువచ్చినటువంటి అమౌంట్ అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకున్నారు.